Hello అండి అందరికీ, welcome back to my YouTube channel. So ఈరోజు మేము నేను మా అమ్మ పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాము. దీంట్లో ట్వంటీ నైన్ పానీపూరీస్, దీంట్లో ట్వంటీ నైన్. సో ఇద్దరిలో ఎవరు ఫస్ట్ తింటారు అనేది ఛాలెంజ్ అనమాట. కర్రీ ఇంకా ఇది వాటర్ కూడా మొత్తం నేనే తయారు చేశాను ఇంట్లో. సో ఇది కూడా నేను కుకింగ్ వీడియో తీసాను, అది కూడా యూట్యూబ్లో పెడతాను తర్వాత. సో ఇప్పుడైతే మేము ఇది ఛాలెంజ్ చేస్తున్నాము, ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్ను. ఇంకా మనీ లాంటివి ఏమీ లేవన్నమాట, జస్ట్ ఎవరు తింటే వాళ్ళు విన్ అంతే.
ఎవరు తింటే వాళ్ళకి ప్లేట్ ఫ్రీ.
సో స్టార్ట్ చేద్దామా? సో స్టార్ట్ చేద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా తినేయాలి, ఎంత తొందరగా తినేయాలి, ఓకేనా?
మరి ఇంకేం చేయాలి?
Okay, start start.
First time pani puri challenge చేస్తున్నాము. వీడియో అంతా కూడా పూర్తిగా చూడండి, ఎవరు విన్ అయ్యారా అనేసి చూడండి. కుకింగ్ ఛానల్లో ఫస్ట్ టైం ఇలాగ ఛాలెంజ్ వీడియో పెట్టామండి. ప్లీజ్ అండి, అందరూ కూడా కాస్త చూడండి. అయితే నాకు పానీపూరి అంటే ఏమి ఇష్టం ఉండదు, కానీ మా అమ్మకి మాత్రం ఇష్టం, చాలా ఇష్టం అనమాట పానీపూరీస్. అందుకని మా అమ్మ బాగానే ఫాస్ట్గా తింటుంది, కానీ నేనే తినట్లేదు సరిగ్గా. ఛాలెంజ్ కదా ఫాస్ట్గా తినేయాలని చెప్పి నేనే చెప్పాను స్టార్టింగ్లో, కానీ నేనేమో మామూలుగా తింటూ కూర్చున్నాను, తెలియలేదనమాట. మా అమ్మ మా అమ్మ మాత్రం ఫాస్ట్గా తినేస్తూ ఉండేది. మా అమ్మ ప్లేట్లో పూరీలు ఆల్మోస్ట్ అయిపోయినాయి అనే టైంకి నేను చూసినప్పుడు అప్పుడు ఇంకా నేను కూడా ఫాస్ట్గా తినాలని చెప్పి ఫాస్ట్గా ట్రై చేశాను అనమాట. అయినా సరే అంతగా అవ్వలేదు, ఎందుకంటే పానీపూరి తినడం కష్టమైపోయింది, ఇష్టం లేదు కాబట్టి తినడం కొంచెం కష్టమైంది. అయినా సరే ఛాలెంజ్ కోసం తిన్నాను. మామూలుగా అయితే అసలు అన్ని తినను పూరీలు, కానీ ఛాలెంజ్ కోసం అనేసి తిన్నాను అనమాట.
సో వీడియో తీస్తున్నప్పుడు ఏమైందంటే వీడియో రికార్డ్ చేసి ఫోన్ అక్కడ పెట్టేశాము. మేమేమో తింటున్నాం అనమాట. నేను ఫోన్ వంక చూస్తున్నాను కానీ రికార్డ్ అవుతుందా లేదా అని అది చూడలేదనమాట. అలా తింటూ ఉండగా సడన్గా చూసినప్పుడు వీడియో ఆగిపోయి ఉన్నది. అప్పుడు అర్థమైంది వీడియో రికార్డింగ్ ఆగిపోయిందని. ఎక్కడ ఆగిందో ఏంటో అని తెలియదు కానీ మొత్తానికి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను, రికార్డింగ్ కంటిన్యూ చేశాను అనమాట. కానీ తర్వాత చూస్తే తెలిసింది ఏంటంటే పూరీలు చూస్తున్నారు కదా, ఇంతకుముందు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు రెండు ఉన్నాయి మా అమ్మ ప్లేట్లో. నా ప్లేట్లో ఎన్నో ఉన్నాయి మరి లెక్క పెట్టలేదు. అయితే మా అమ్మ పూరీలని తినేసింది, ఏమీ పక్కన పెట్టేయడం అలా ఏం చేయలేదు. కానీ వీడియో రికార్డ్ అవ్వలేదు కాబట్టి అక్కడ అవి ఆ క్లిప్ అనేది చూపించడానికి కుదరలేదనమాట. సో మా అమ్మ అన్ని పూరీలు కూడా ఫినిష్ చేసేసింది. వీడియో రికార్డ్ అవ్వకపోవడం వల్ల అక్కడ మిస్ అయిందనమాట అది. సో చూస్తున్నారు కదా, మా అమ్మ అయితే మొత్తానికి పూరీలన్నీ కూడా ఫినిష్ చేసేసింది. నేను ఇంకా తింటున్నాను కానీ అవ్వట్లేదు అనమాట.
అయిపోయింది, ఇంక నేను అయిపోతాను. ఛాలెంజ్ అయితే అయిపోయింది. నేను ఇన్ని పూరీలు వదిలేసాను, మా అమ్మ అయితే అన్ని పూరీలు తినేసింది. మొత్తం ట్వంటీ నైన్ పూరీస్ అన్నాను కదా, మొత్తం తినేసింది మా అమ్మ ఫాస్ట్గానే. నేనైతే నేనైతే పది పూరీలు వదిలేసాను, అంటే ఫిఫ్టీన్ తిన్నాను, నైన్టీన్ తిన్నాను. ఎందుకంటే ఇవి ట్వంటీ నైన్ పూరీస్ కాబట్టి నైన్టీన్ తిన్నాను, ఇంకొక టెన్ ఉండిపోయినాయి. మా అమ్మ మొత్తం తినేసింది. సో మా అమ్మ విన్ అయింది. చాలా కారంగా ఉందన్నమాట, సో తినలేకపోయాను.
ఇంకా మంటగానే ఉంది.
సో కర్రీ మొత్తం ఇంకా ఇంత ఉండిపోయింది అనమాట, ఇంకా తినలేను, చాలా కష్టంగా ఉంది. నాకు పానీపూరి అంటే ఇష్టం లేదు, అయినా సరే ఛాలెంజ్ కోసం తిన్నాను. సో ఇది ఈ వీడియో అయితే ఇలా అయింది.
నీకు ఇంతగా నీ వాయిస్ వినపడ్డదా లేదా నాకు?
So panipuri challenge first time చేసాము. ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చితే ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమన్నా కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే కమెంట్ చేయండి. Thank you.